ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏప్రిల్ నుండి EPFO పెన్షన్లు ఉన్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO ఉద్యోగులకు మరింత సులభతరమైన సేవలను అందించేందుకు మరో ముందడుగు వేసింది. త్వరలోనే యూపీఐ ద్వారా పిఎఫ్ ఉపసంహరణ చేసుకునే సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకురానుంది. ఈ ప్రతిపాదనకు కార్మిక శాఖ ఇప్పటికే ఆమోదం తెలిపినట్లు కార్మిక శాఖ కార్యదర్శి సుమిత్రా దాబ్రా వెల్లడించారు. ఈ కొత్త విధానం రెండు వేల ఇరవై నాలుగు మే లేదా జూన్ నుంచి అయితే అమల్లోకి రానుందని అయితే చెప్పారు. ఇక యూపీఐ ద్వారా పిఎఫ్ ఉపసంహరణ సంబంధించి హైలైట్స్ చూస్తే, యూపీఐ ద్వారా నగదు విత్డ్రా, ఇకపై ఉద్యోగులు ఏటీఎం లేదా యూపీఐ ద్వారా తమ పిఎఫ్ విధులనైతే నిధులనైతే ఉపసంహరించుకోవచ్చు. అంటే యూపీఐ అంటే మన ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా ఈ పిఎఫ్ సంబంధించి డబ్బులు అయితే డ్రా చేసుకోవచ్చు. ఇక పిఎఫ్ బ్యాలెన్స్ చెకింగ్ సదుపాయం, యూపీఐ యాప్ల ద్వారా పిఎఫ్లో ఉన్న మొత్తాన్ని కూడా చూసుకోవచ్చు. తక్షణ విత్డ్రా సదుపాయం, ఒక లక్ష రూపాయల వరకు నేరుగా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకునే వెసులుబాటు. ఆటోమేటెడ్ క్లెయిమ్ ప్రాసెసింగ్, పిఎఫ్ ఉపసంహరణ క్లెయిమ్లు మూడు రోజుల్లో పూర్తవుతాయి. నూట ఇరవై డా నూట ఇరవై డేటాబేస్ల ఏకీకరణ, క్లెయిమ్ ప్రాసెసింగ్ను వేగవంతం చేసేందుకు EPFO ఇప్పటికే డిజిటలైజేషన్ ప్రాసెస్ను కంప్లీట్ చేసేసిందని చెప్తున్నారు. తొంభై ఐదు శాతం క్లెయిమ్లు ఆటోమేటిక్గా జరిగిపోతాయి. EPFO క్లెయిమ్లను ఆటోమేటెడ్ ప్రాసెస్ విధానంలో నిర్వహిస్తుంది. ఏదైనా ప్రత్యేకమైన ఉంటేనే వాళ్ళు పరిశీలిస్తారు తప్ప నార్మల్ అన్నీ కూడా తొంభై ఐదు శాతం క్లెయిమ్లు అన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతాయి మన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ లాగా. ఇక EPFO డిజిటలైజేషన్ వల్ల ప్రయోజనాలు ఏంటంటే, సులభంగా పిఎఫ్ ఉపసంహరణ, ఇకపై ఉద్యోగులకు కనీస డాక్యుమెంటేషన్ తోటే తమ నిధులను ఉపసంహరించుకోవచ్చు. Alert and notifications, E P F O app లేదా యూపీఐ యాప్ ద్వారా నేరుగా అప్డేట్స్ కూడా అందుబాటులోకి ఉంటాయి. సేమ్ మన బ్యాంక్ నుంచి ఏదైనా డబ్బులు తీసినా వేసిన మెసేజెస్ ఇవన్నీ అప్డేట్స్ ఎలా వస్తాయి, అలాగే ఈపీఎఫ్ అకౌంట్ నుంచి కూడా అప్డేట్స్ వస్తాయి. ఒక పూర్తి పారదర్శకత, డిజిటల్ విధానంలో పిఎఫ్ ట్రాన్సాక్షన్లు సులభంగా ట్రాక్ చేసుకోవచ్చు. అలాగే తక్కువ టైము, తక్కువ శ్రమ, ఏటీఎం, యూపీఐ ద్వారా ఉపసంహరణ అనేది మరింత వేగంగా పూర్తవుతుంది. అసలు ఈ మార్పులు ఎందుకు చేశారు అని చూస్తే, EPFO సభ్యులు పిఎస్ఓ పిఎఫ్ ఉపసంహరణ కోసం బ్యాంకుకు వెళ్ళే అవసరం లేకుండా నేరుగా యూపీఐ ద్వారా డబ్బును పొందగలుగుతారు. అత్యవసర పరిస్థితుల్లో తక్షణమే నిధులు పొందేందుకు ఇది బాగా ఉపయోగపడుతుంది. క్లెయిమ్ ప్రాసెసింగ్ సమయం తగ్గడం వల్ల ఉద్యోగులకు వేగవంతమైన సేవలు అందుతాయి. డిజిటల్ ఇండియా లక్ష్యానికి అనుగుణంగా EPFO మరింత ఆధునిక సౌకర్యాలను అయితే అందించనుంది. ఇక ఈ కంపెనీ తమ ఉద్యోగులకు ప్రతి నెల వేతనం నుంచి పన్నెండు శాతం పిఎఫ్ అకౌంట్లోకి జమ చేయాలి. ఇంకా సంస్థ కూడా అంతే మొత్తం యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో ఎనిమిది శాతానికి పైగా ఈపీఎస్ అకౌంట్లోకి, మూడు శాతానికి పైగా పిఎఫ్ అకౌంట్లోకి చేరుతుంది. దీనిపై కేంద్రం అయితే వడ్డీ జమ చేస్తుంది.